తనకి ఇష్టమైనటువంటి వారికి వందలు కాదు వేల కోట్ల రూపాయలు పందారాలు చేస్తూ ఉన్నారు. విశాఖపట్నంలో దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయలు విలువ చేసే ఇరవై ఒక్క ఎకరాల భూములను తొంభై తొమ్మిది పైసలకి మూడు సంస్థలకి ఉదారంగా ఇచ్చినటువంటి పరిస్థితి జరిగిందని మీకు మనవి చేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అడ్డగోలుగా ట్రాన్స్ఫార్మర్లు, స్మార్ట్ మీటర్లు వాటిపైన చాలా ఎక్కువ రేట్లు వేసుకుని వేల కోట్ల రూపాయలు ఫ్రాడ్ జరిగింది అని చెప్పి పయ్యావుల కేశవ్ గారు, సిపిఐ రామకృష్ణ గారు హైకోర్టులో దావా వేసిన వాళ్ళ దగ్గర నుంచి ఆ డబ్బు రాబట్టడానికి ప్రయత్నం చేయలే. ఇప్పుడు మళ్ళీ అదే సంస్థలకి మళ్ళీ అదే కాంట్రాక్టులు కంటిన్యూ చేస్తూ ఉన్న పరిస్థితి. కానీ అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల ఇన్సెంటివ్స్ ఇస్తే అవి చాలవేమోనని చెప్పి ఇంకా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అదనంగా ఇన్సెంటివ్స్ ఇస్తా ఉన్నటువంటి పరిస్థితి ఈ రోజున జరుగుతూ ఉంటే, ఇది ప్రజలందరికీ ఉపయోగపడేటటువంటి విషయంలోనేమో జగన్మోహన్ రెడ్డి చెప్పింది బ్యాడు, ఇప్పుడు మీరు ఇట్లా ప్ర ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తారా?